భగిని హస్త భోజనం రావడానికి కారణం గురించి తెలుసుకుందాము. భగిని హస్త భోజనం అనేది కూడా ఒక పండగ, అది కూడా రాఖీ పండగ ఎలాగే ఇది కూడా అలానే. కానీ ఇది చాలా మందికి అయితే తెలియదు. దీని గురించి తెలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎవరు కూడా స్కిప్ చేయకండి, పూర్తిగా అయితే వినండి. తర్వాత నుంచి మీరు కూడా చేసుకోవచ్చు. భగిని అంటే చెల్లెలైనా కావచ్చు, లేదంటే అక్కైనా కావచ్చు. హస్త భోజనం అంటే చేతి భోజనం అని అర్థం. ఇది దీపావళి అయిన రెండవ రోజు అయితే వస్తుంది. ఎక్కువగా భారతదేశంతో పాటు నేపాల్లో జరుపుకుంటారు. అంతేకాదు భయ్యా దూజీ అనే పేరుతో ఉత్తర దేశంలో బాగా ప్రాచుర్యం ఉంది. ఇది భగిని హస్త భోజనం సోదరుని క్షేమానికి సంబంధించింది. సాధారణంగా చెల్లెలకి అక్క కానీ ఇంటిలో తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ భోజనం చేయడానికి ఇష్టపడరు. కారణం ఏమనగా తినకూడదని కాదు, ఆడపిల్ల రుణం ఉంచకూడదని పుట్టింటి వారికి ఇష్టం ఉండదన్నమాట. సూర్యభగవాన్కు సంధ్యాదేవి వలన కలిగిన సంతానంలో యముడు, యమున ఒకరు. యమునకు అన్నయ్య యముడు అంటే ఎంతో ఇష్టం. యమునకు అంటే యముడు తన చెల్లెలను ప్రేమగా యమి అని పిలిచేవాడు. యముడికి వివాహం జరిగింది. అత్తవారింటి కాపురానికి వెళ్ళింది. ఒకరోజు యముడికి తన అన్నను చూడాలని కోరిక కలిగింది. తన ఇంటికి విందుకు రమ్మని యమధర్మరాజును వర్తమానం పంపిస్తే తను రాలేకపోయాడు. కానీ చివరికి ఒకరోజు కార్తీక మాసం విధియ రోజు సోదరుడు వచ్చాడని యమును సంతోషంగా పిండి వంటలు అయితే చేసింది. తర్వాత సోదరుడు సోదరుడు కలుసుకొని రోజుల తర్వాత సోదరు సోదరు కలుసుకోవడంతో ఇరువురు సంతోషించారు. ఆ సంతోషంలో యమధర్మరాజు యముని ఏదైనా వరం కోరుకోమన్నాడు. కార్తీక శుద్ధ విధి నాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరిక యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యు దోషం అన్నది లేకుండా ఉంటుందని, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుందని వరాలు ఇచ్చాడంట. అందువలన ఈ ఆచారం అమల్లోకి వచ్చింది. యమునికి యమునికి గల అపురూప అనురంగ బంధమే యమ ద్వితీయ పేరుతో అద్వితీయ పర్వదినంగా ఖ్యాతి పొందింది. సోదరు చేతి వంట కాబట్టి భగిని హస్త భోజనం ప్రాచుర్యంలోకి అయితే వచ్చింది. తోబుట్టు ఇంట్లో భోజనం చేసినప్పుడు సోదరుడు ఆమెకి చీర, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఇతర కానుకలు ఇచ్చే సాంప్రదాయం కూడా ఉంది. ఇది భగిని హస్త భోజనం అంటే. ఈసారి నుంచి మీరు కూడా.